ఈ ఈ రక్షణ ఎలాంటిది అని అంటే గొప్ప రక్షణ. ఆమేన్. రక్షణ ఏంటండి అది? గొప్పది. ఆమేన్. ఎంత గొప్పదంటే పరిధికి అందనిది, ఊహకందనిది, వర్ణన కందనిది. ఏమండి, ఉచితంగా మనకు దేవుడు దయచేసింది. ఆమేన్. మనం కొనుక్కోలేము గనుక దాన్ని ఏ ఏ మనుషుడు కూడా దాన్ని వెల ఇవ్వలేడు గనుక ఉచితంగా ప్రభు ఆయన వైపు చూసి ఆయన యొద్దకొచ్చి రక్షించబడమంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. రక్షణ గొప్పది మొదటిగా. ఆమేన్. రెండోదిగా నేను దేవుని వాక్యాన్ని తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చూద్దామా? స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన ఆ సేవకులైన ఆత్మలు చాలండి.
పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన సేవకులైన ఆత్మలు కాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవదిగా రక్షణ ఏంటి అని అంటే ఏమండి, స్వాస్థ్యం. రక్షణయను స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే ఏమనుకున్నారు? ఆస్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. రక్షణ అనగా మనం పొందుకోవాల్సిన రక్షణ మనకొక ఆస్తి అది. ఆమేన్. భూలోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనది, తరగనిది, ఉన్నతమైనది, బహు విలువైనది, శ్రేష్టమైనది. ఆ రక్షణ పొందుటకు దేవుడట పరిచారకులుగా ఆయన దేవదూతలను సహితము తన రూపములో ఉన్న మనుషులకు దేవుడు పరిచర్య చేయడానికి ఉపయోగిస్తున్నాడట. ఎవరిని? దేవదూతలను. ఆమేన్, హల్లెలూయా. ఎందుకొరకు? మనము రక్షించబడాలని, ఆ రక్షణలోనికి మనం రావాలని, ఆ రక్షణ మనం పొందుకోవాలని, ఆ రక్షణలో మనం బ్రతకాలని, ఆ రక్షణ మనం స్వతంత్రించుకోవాలని, ఆ రక్షణ మన సొంతం అవ్వాలని, ఆ రక్షణ మన నుంచి దూరం కాకుండా ఆ రక్షణలో మనం బ్రతకాలని, ఆ రక్షణ స్వాస్థ్యం ఖచ్చితంగా మనం అనుభవించాలని. దేవునికి స్తోత్రం కలుగును.